Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కీర్తనతో దేవుని ఘనపరుస్తాం. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి. పాప భారము మోయన్ వచ్చనేసు జగతిన్, పాప భారము మోయన్ వచ్చనేసు జగతిన్. పాపుల పాపము తొలగించుటకు, పాపుల పాపము తొలగించుటకు నిత్య జీవము నీచెన్, నిత్య జీవము నీచెన్. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి. నేటి వాగ్దాన వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకోజాములో దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి ఈ దినవాక్యము, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమునిచ్చి నీవు దేవుని ఘనపరచాలి అంటాడు. అంటే దేవునికి ఇచ్చుటలో మనము ఆయనను ఘనపరిచినట్లే లెక్క. చాలాసార్లు మనము దేవునికి ఇచ్చే దాంట్లో మనము కొంత సంశయం పొందుతాం. దేవునికి ఏం తక్కువ, గుళ్ళే అందరూ మరి ఇబ్బడి ముబ్బడిగా చందాలు వేస్తున్నారు, మనం ఇయ్యకపోతే ఏమవుతుంది అనేటువంటి ఆలోచనతో చాలామంది ఉంటారు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. దేవుని ప్రేమ మన ప్రేమ కూడా ఉండాలి. ఆయన మనల్ని ప్రేమించాలంటే ముందుగా మనం కూడా ప్రేమించాలి. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను అంటాడు.
ఇప్పుడు దేవుడు అక్కడ ఏం చెప్పాడంటే, మీరు నాకు ఇచ్చి ఘనపరచండి అంటాడు. అంటే దేవుని మనం ప్రేమిస్తున్నట్లు లెక్క. ఈ వాక్యము తొంభై ఒకటో కీర్తనలో పద్నాలుగో వచనంలో మనం చూస్తాం. దేవునికి ఇవ్వకుండా మనము మన సొంతానికే చూసుకుంటూ మనం ఉన్నట్లయితే మరి దేవుని సేవ ఎలా నడుస్తుంది? ద్వితీయోపదేశ కాండంలో పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో దేవుడు మోషేకిచ్చిన ధర్మశాస్త్రములో లేవీలకు ఒక హక్కునిచ్చాడు. ఆ హక్కు ఏంటంటే, మందిరములోనికి తీసుకొని రాబడిన ప్రతి ప్రథమ ఫలాలు కానీ దశమ భాగాలు కానీ లేవీలకు సొత్తు, అది హక్కు అంట వాళ్ళకు. మనం ఇస్తే వారికి ఇంకా వేరే ఆస్తిపాస్తులు దేవుడు పంచేయలేదు. గోత్రాల వారందరికీ వారి హక్కు ప్రకారంగా భూములు పంచిచ్చాడు. కానీ ఇక్కడ వారికి యాజకత్వంలో మందిరంలో పనిచేస్తున్నందున వారికి మందిరంకి వచ్చేటువంటి ప్రతిది కూడా వారికి హక్కుగా, వారి జీవనోపాధిగా మార్చబడింది. అక్కడ అంటాడు నాలుగో వచనంలో, నీ ధాన్యములోను నీ ద్రాక్షరసములోను నీ నూనెలోను ప్రథమ ఫలములను నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇవ్వాలి అంటాడు. అంటే నీవు నీ ప్రథమ ఫలం అంతా కూడా దేవునికి ఇవ్వాలి. అబ్రహాముని దేవుడు కూడా శోధించాడు. ఆయన ప్రథమ ఫలమైన ఇస్సాకుని ఇవ్వమంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుడు అతన్ని ఘనపరిచాడు. వద్దు అబ్రహాం, ఒకగానొక కుమారుని నువ్వు ఇయ్యకుండా వెనుదీయలేదు గనక నేను నిన్ను మెచ్చుకుంటున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మలాఖీ గ్రంథంలో కూడా చక్కగా వివరించబడి ఉన్నది. మూడవ అధ్యాయం పదవ వచనంలో, నా మందిరంలో ఆహారముండునట్లు పదవ భాగం అంతయు నా మందిరంలో నిధుల్లోనికి తీసుకొని రండి అంటాడు. చూడండి, ఇక్కడ సేవకులు సేవ చేస్తున్నప్పుడు వారికి జీతభత్యాలు ఈ రోజులో ఇస్తున్నారు, కానీ వెనకట అలాంటిదేం లేదు. దేవుని మందిరంలోనికి వచ్చినటువంటి రాబడి అంతా కూడా సేవకునికే హక్కు భుక్తంగా ఉండేది. వారు గర్వంగా సగౌరవంగా వాళ్ళు జీవించేవాళ్ళు. వారికి ఎంతో సంతృప్తిని ఉండేది. మా చిన్నతనంలో మా గ్రామంలో ఉన్నటువంటి మందిరంలో అయితే ప్రతి గృహంలో ఒక సంచి కట్టుకునేవాళ్ళు. ఆ సంచిలో ఉదయం లేవగానే వారు వంటలు వండేటప్పుడు ఒక మూడు పిడికల బియ్యం తీసి దాంట్లో పడేసేవారు. ఆ విధంగా వారమంతా తీసిన బియ్యాన్ని తీసుకొచ్చి మందిరంలోకి తీసుకొని వచ్చేవారు. అట్లా అందరూ తీసుకొని రావడం ద్వారా ఏమైందంటే సమృద్ధి బియ్యం వారికి దైవ సేవకునికి దొరికేది. ఇంకా చందా రూపేణా ఇచ్చినటువంటి ఆఫర్సింగ్ అవన్నీ కలిపితే వారు సేవ సంతోషంగా ఆ రోజుల్లో చేసేవారు. ఈనాడు సేవకులకు జీతభత్యాలు ఇస్తున్నందున మందిరంలో వారు అలమటిస్తూ ఆకలితో ఉంటూ సేవ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడున్నటువంటి మన ఖర్చులకు వారికి ఇచ్చేటువంటి మనం ఇచ్చే ఆఫరింగ్స్ ఏమాత్రం సరిపోదు. చెప్పాలంటే ప్రతి ఉద్యోగికి యాభై నుంచి ఒక లక్ష రూపాయల వరకు జీతం ఉంటుంది. మనం దైవ సేవకునికి ఇచ్చేది ఒక పది నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది. నీ జీతంలో దైవ సేవకుని జీతాన్ని పోల్చుకున్నట్లయితే వారు ఎంత అలమటిస్తూ దేవుని సేవ చేస్తున్నారు. దేవుని సేవకులంటే యాజకులు. మందిరంలో నీ కొరకు నా కొరకు ప్రార్థించి మన కొరకు వారు పూటపడేవారు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలం ఇయ్యమంటున్నాడు, నీ ధాన్యంలోను నీ ద్రాక్షరసంలోను పాలు ఇయ్యమంటున్నాడు, దశభాగం అంతా తీసుకొని రమ్మంటున్నాడు. మందిరంలో ఆహారం ఉండునట్లు ఎంత చక్కగా క్లియర్గా చెప్పబడింది ఆ మాట. మందిరంలో ఆహారం ఉండునట్లు అంటే మందిరంలో ఆహారం ఎందుకు? సేవకుని కుటుంబం కొరకే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుందాం, మనం ధారాళంగా ఇద్దాం. ఒక చిన్న సంఘటన గుర్తుకు తెస్తాను. కోల్గేట్ యజమాని తనకొచ్చే రాబడిలో తొంభై తొమ్మిది శాతం దేవుని ఇంటికి ఇచ్చి ఒక్క శాతమే అతడు తీసుకునేవాడంట. ఎంత సమర్పణ! అయితే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కాల్ కాల్గేట్ టూత్ పేస్ట్ ప్రచారంలోనికి వచ్చింది. కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుని దేవునికి ఇచ్చి చూడండి. మనం ఆయన మనం ఇచ్చి చూస్తే ఆకాశపు వాకిళ్ళ నిప్పి నీకు పట్టజాలని ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడంట దేవుడు. ఇది అర్థం చేసుకుంటే దేవుని యొక్క ఇంటిలో మీరు సమృద్ధిగా ధారాళంగా మీకు కలిగిన దాంట్లో ఇస్తారు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నేటి ఈ వాక్యపు భాగాన్ని మేము అర్థం చేసుకుంటే నీ మందిరం కొరకు మేము పూటబడే వారంగా, మా యొక్క రాబడిలో నుంచి సమస్తాన్ని మేము ఇచ్చేవారంగా, ఆస్తిలోని భాగాలను కూడా ఇచ్చేవారంగా మాకు మంచి మనసు దయచేయండి. మందిరంలో ఆహారం ఉండునట్లుగా సేవకుడు కడుపు మార్చుకొని సేవ చేయకుండా సమృద్ధిగా వారు భోంచేసి సమృద్ధిగా ప్రభువాన్ని సేవ చేయడానికి, సంతోషంగా సేవ చేయడానికి తండ్రి మా వంతుగా మేము కృషి చేయడానికి, మా రాబడిలో మేము ఇవ్వడానికి మా మనసును మార్చమని, ఆ విధంగా మా ప్రియులందరూ కూడా నీ యొక్క విశ్వాసులు, నీ యొక్క బిడ్డలందరూ కూడా మందిరాన్ని ప్రేమించి నిన్ను ఘనపరచడానికి వారికి మంచి మనసు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.